No no no, Bharatiya Janata Party ఎప్పుడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోలేదు, ఎప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదు. గతంలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసినాం. బీజేపీ 7% నుంచి 8% నుంచి 14% గెలిచినాం. ఓట్ షేర్ వచ్చింది మాకు. ఇవాళ ఒక ఎమ్మెల్యే నుంచి 8 ఎమ్మెల్యేలు గెలిచినాం మనం. సో మేము మా కాళ్ళ మీద మేము నిలబడి ఈ రాష్ట్రాన్ని పాలించాలి. మేము పోరాటం చేసిందే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా, ప్రజా సొమ్మును దోచుకున్న బీఆర్ఎస్కు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా, అవినీతి ఖిలాఫ్లా, కుటుంబ పాలన ఖిలాఫ్లా. So the question of alliance with BRS or any other party ఏ క్వశ్చన్ కూడా డస్ not arise, A question రాదు. మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం, గెలుచుకుంటాం తెలంగాణ.
ఎంపీ గిట్ట మీరు బీజేపీ తరఫున పోటీ చేయాలనుకుంటారు?
డెఫినెట్గా ఈసారి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర నాయకులకి, జాతీయ నాయకులకి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. నిజామాబాద్ లోక్సభకి నాకు అభ్యర్థిగా నిర్ణయించి సపోర్ట్ చేయడం చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ఆర్మూర్ వాస్తవ్యుడిని, బై ప్రొఫెషన్ న్యాయవాదిని, విద్యా సంస్థలు క్షత్రియ విద్యా సంస్థలు వేలాది మంది విద్యార్థులు ఉన్నారు. 43 సంవత్సరాలుగా నేను పార్టీ కోసం, జాతీయ భావాల కోసం ఈ యొక్క ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి ఒక అనుభవం ఈ యొక్క పార్టీ ద్వారా నాకు ఉన్నది. ఈ జిల్లా కూడా entire parliament, Nizamabad parliament, entire Telangana మొత్తంగా కూడా తిరిగి పార్టీ బలోపేతం చేసి నేను ముందుకు పోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో రైట్ ఫ్రమ్ బోధన్ నుంచి జగిత్యాల దాకా ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో నాకు పరిచయాలు ఉన్నాయి. విస్తృతమైనటువంటి పరిచయాలు మా పిల్లల ద్వారా కావచ్చు, మా స్టూడెంట్ ద్వారా వేలాది మంది 23 సంవత్సరాలుగా నేను విద్యార్థి పరిషత్ అప్పటి నుంచి నేను ఈ యొక్క ప్రాంతానికి వస్తూ ఉంటాను. మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల యువమోర్చా పేరు మీద తిరిగాను. బీజేపీ అక్కడ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా జిల్లా మొత్తం, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం మొత్తం తిరిగాను. అనేక కార్యక్రమాలకు ఈ ప్రాంతం అంతా తిరిగి అనేక ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో తిరిగి అనేక గ్రామాలు తిరగడం జరిగింది. నాకు ఆ అనుభవం ఉన్నది. ప్రజా సంబంధాలు అల్జాపూర్ శ్రీనివాస్ ఆ టైప్ పని కాదు, మనిషి కాదు. సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ మనిషి నేను. సీటు టికెట్ ఇచ్చినా సిద్ధాంతం కోసం పనిచేస్తా, టికెట్ ఇవ్వకున్నా పార్టీ గెలుపు కోసం పనిచేస్తా. మేము సిద్ధాంతం కోసం ఈ పార్టీలా వలసజీవులం కాదు, స్వార్థపరం కాదు. మేము సో ఆ రకం కాదు, పార్టీ ఆలోచిస్తుంది. ఎవరు పార్టీ కార్యకర్తలతో మమేకమై పనిచేస్తున్నారు, అహంకారం లేకుండా కార్యకర్తలతో ప్రేమతో ఉంటున్నారు, ఎవరు చురుగ్గా ప్రజలతోని సంబంధాలు బంధాలు నెరవేర్చుకొని పనిచేస్తున్నారు. అర్ధరాత్రి ఫోన్ బారా దోబై చేసినా లేపి లిఫ్ట్ చేసి పనిచేసేటువంటి గుణం మా సీనియర్ కార్యకర్తలకు అందరికీ ఉంటుంది. కొందరు కొత్త వాళ్ళు వస్తారు, అవకాశం వచ్చి గెలుస్తారు. గెలిస్తే ఆ పర్ఫార్మెన్స్ సరిగా లేక ప్రజా విశ్వాసం కోల్పోయి, కార్యకర్తల విశ్వాసం కోల్పోయి, పార్టీ యొక్క నిర్ణయాలను ధిక్కరించి వ్యవహరిస్తే ఊరుకోదు పార్టీ. అనేక సందర్భాలు నేను ధిక్కరించిన సందర్భాలు, అటువంటి వాళ్ళకు ఎవరికి ఇవ్వదు పార్టీ. సో మేము మచ్చలేని రాజకీయ జీవితం. ఏనాడు పార్టీ నన్ను వేలెత్తి చూపి తప్పు చేసినామని చెప్పి అవకాశం నేను ఇవ్వలేను అంటున్నాను. I stick to my ideology. సిద్ధాంతం కోసం పనిచేస్తాను, ప్రజల కోసం పనిచేస్తాను, కార్యకర్తల నిర్మాణం కోసం పనిచేస్తాను. కార్యకర్తల నిర్మాణం ఇంపార్టెంట్, కార్యకర్తలు కాపాడుకోవాలి. నా ధర్మ పోరాటంలో అనేక మంది బోధన నుంచి జగిత్యాల దాకా, కొడిమ్యాల లాస్ట్ మండలి దాకా నన్ను సమర్థించే కార్యకర్తలు వేలాది మంది ఫోన్ చేస్తారు, వందల మంది కార్యకర్తలు నాకు ఫోన్ చేస్తారు రోజు. సో నాకు విశ్వాసం, ఆ అవకాశం వస్తుందని ఆశిస్తాను.
మీలాగా ఇంకెవరైనా ట్రై.
అనుకుంటున్నారు, మీరు ఎందుకు రావాలని అనుకుంటున్నారు?
నేను ఆ సిట్టింగ్ వారి గురించి నేను పర్సనల్గా చెప్పదలుచుకోలేదు. బట్ బాండ్ అన్నది క్వశ్చన్ కాదు. భారతీయ జనతా పార్టీ స్థూలంగా రైతుల్ని ఆదుకోవడం లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఇది ఒక కొత్త కాదు. ఈ యొక్క ప్రాంతంలో 5 ఏళ్ల కింద ఇష్యూ రాలేదు అది బాండ్. గత 30 సంవత్సరాలుగా పసుపు రైతులు పోరాటం చేస్తున్నారు. అప్పుడు మేమే మొదలుపెట్టాం. ఒక దిక్కు స్వదేశీ జాగరణ మంచ్ పేరు మీద, రెండో దిక్కు భారతీయ జనతా పార్టీ కలిసి అనేక ఉద్యమాలు చేసింది. రైతు ఉద్యమాల్లో మేము పాల్గొన్నాం, భాగం పంచుకున్నాం. సో రైతుల కష్టాలు అర్థం చేసుకొని కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని, సరే రాసిచ్చినారు కదా, ఇది మా అందరి బాధ్యత అని చెప్పి మొన్న అమిత్ షా గారిని, కామర్స్ మినిస్టర్ గారిని, పిఎం గారిని ఒప్పించి పిఎం గారితో అనౌన్స్ చేయించడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క విజయం ఇది. సో ఒక ఇష్యూ చేస్తారు కాబట్టి వారికి ఇస్తారని కాదు, అనేక క్రైటీరియాస్ ఉంటాయి, అనేక ప్రమాణాలతో పార్టీ డిసైడ్ చేస్తుంది. పార్టీ నిర్మాణం కోసం ఎవరైతే కష్టపడ్డారు, కార్యకర్తలతోని మమేకమై ప్రేమతోని ఎవరున్నారు, ప్రజలతోని సంబంధాలు నెరవేర్చి హెడ్ క్వార్టర్లో ఉండి వారానికి ఒక 2 రోజులు 3 రోజులు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో, 4 రోజులు కాన్స్టిట్యున్సీలో ఎవరున్నారు, కేంద్రానికి సంబంధం లేనటువంటి ఇష్యూలు, రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూల మీద ఎవరు స్పందించారు, ఇవన్నీ చూస్తుంది పార్టీ. ఐడియాలజికల్గా సిద్ధాంతం ఎవరిలో ఉన్నది, పంచనిష్టలు ఎవరిలో ఉన్నవి, అన్నిటికీ మించి అహంకారం లేకుండా ఉండే వ్యక్తికి టికెట్ ఇస్తారు.